తెలంగాణ ప్రభుత్వం గ్రామ సభల నిర్వహణ చేస్తోంది. తొలి రోజు మూడు వేల నాలుగు వందల పది గ్రామ సభలను నిర్వహించింది. పథకాల జా జాబితాలో పేర్లు లేవని ప్రజల అసంతృప్తి. మళ్ళీ దరఖాస్తు చేసుకోమని అధికారులు సూచన. రాష్ట్ర వ్యాప్తంగా కొత్తగా నలభై ఏడు వేల నాలుగు వందల పదమూడు దరఖాస్తులు. అనర్హులను ఎంపిక చేశారంటూ నిరసన. యాదాద్రి జిల్లాలో దరఖాస్తు వదిలివేసిన సిబ్బంది, ఇద్దరు మున్సిపల్ బిల్ కలెక్టర్ సస్పెన్షన్. అదేవిధంగా ట్రంప్ గారు చాలా రకమైన మార్పులు తెచ్చాడు. అమెరికాలో జన్మతః పౌరసత్వంపై వేటు, ఉత్తర్వులు ఉప్పెన. అమెరికాలోని లక్షలాది భారతీయుల ఆశలపై నీళ్లు చల్లాడు ఆయన. ముఖ్యంగా మనం గమనిస్తే అధ్యక్ష బాధ్యతలు చేపట్టిన తొలి రోజే ట్రంప్ సంచలనాలు సంచలనాలు. డజన్ల కొద్దీ పాలనా ఉత్తర్వులపై వరుసగా సంతకాలు. ప్రపంచ ఆరోగ్య సంస్థ నుంచి బయటికి అమెరికా, ప్యారిస్ పర్యావరణ ఒప్పందం నుంచి నిష్క్రమణ, గల్ఫ్ ఆఫ్ మెక్సికో పేరు గల్ఫ్ ఆఫ్ అమెరికాగా మార్పు, లింగ వైవిధ్యానికి చెల్లు, ఇక స్త్రీ పురుషుల లింగాలు మాత్రమే అంటూ. ఇక అదనపు అప్పులకు కేంద్రం ససేమిరా, నాలుగు వేల నాలుగు వందల four point five zero zero కోట్ల రుణం ఫట్ అంటూ వార్త. ఇక కాళేశ్వర రుణాలకు సర్కారే చెల్లిస్తుంది. ఇది దీని దీని గురించి సపరేట్ ఒక వీడియో చేద్దాం. ఈ కాళేశ్వరము కాళేశ్వరంలో జరిగిన తప్పులు, బ్యాంకులు చేసినటువంటివి అన్నీ కూడా మనం తీద్దాం. ఇంకొకటి సెన్సెస్ న్యూస్, దిల్ రాజా ఇల్లు ఆఫీస్పై IT దాడులు. ఇటీవల ఈయన పెద్ద కోటీశ్వరుడయ్యాడు. హవాలా మనీ IT కట్టకుండా నిన్న చేయడంతో కట్టల కొద్దీ డబ్బులు దొరకడం, ఆయన కూతురు ఇంట్లో దాదాపుగా డిస్ట్రిబ్యూటర్లు వాళ్ళు పదహైదు చోట్ల దిల్ రాజా కు సంబంధించిన అన్ని సోదాలు చేశారు. అందులో కట్టల కొద్దీ హవాలా డబ్బుల ద్వారా చిత్ర నిర్మాణం చేస్తూ ప్రభుత్వానికి డబ్బులు కట్టలేదనే అభియోగాలతోటే ఆయన్ను చేయడం జరిగింది. ఇక ఆయనే కాదు, కోట్లు కోట్లు ఈ మీద ఏదైతే తీసుకుంటున్నారో వాళ్ళ మీద కూడా IT దాడి చేయాలని కోరుకుంటున్నాం. రెమ్యునేషన్ వీళ్ళకు కోట్లు, ఒకటి కోటి అంటాడు, ఒకటి పది కోట్లు, ఒకటి ముప్పై కోట్లు, కోట్లలో పెట్టి అక్కడ ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో ప్రజల మీద భారం మోపేటువంటి వాళ్ళ మీద ప్రభుత్వం కఠినంగా చర్యలు తీసుకుంటుంది. ఇక కృష్ణా జలాలను తరలించొద్దు, ప్రతి చుక్కను టెలిమెట్రీ కేంద్రాలతో లెక్కించాలి, వాట్ వాటి ఏర్పాటుకు అయ్యే వ్యయం భరిస్తాం. ఇక ముఖ్యంగా దేశీయంగా బొగ్గు ఉత్పత్తి పెరగాలి, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారు చెప్తున్నారు. ముగిసిన బొగ్గు గనుల శాఖ మంత్రుల జాతీయ సదస్సు, ఈ సదస్సులో ఆయన చెప్పడం జరిగింది. ఇది మనకు ఉన్నటువంటి సమాచారం. నమస్తే, thank you very much.